Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పదహారు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఏకాదశి తిథి వచ్చింది. విశాఖ నక్షత్రం అర్ధరాత్రి రెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. మంగళవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే శ్రీవత్స యోగం ఉంటుంది. ఈ శ్రీవత్స యోగం విశేషమైన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే మంగళవారం అయినప్పటికీ కూడా శ్రీవత్స యోగం ఉంది కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేసుకోవచ్చు. ఈ శ్రీవత్స యోగం ఉంది కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే మీ పనులు సులభంగా పూర్తవుతాయి, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు వృషభ రాశిలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్కి సంబంధించిన వ్యవహారాలు ముఖ్యమైనవి చర్చించుకోవటానికి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ పరంగా మంచి చర్చలు చేసుకోవడానికి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాశుల వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. సోదరులతో ఉన్నటువంటి గొడవలన్నీ క్లియర్ చేసుకోవటానికి కూడా బలం బాగుంది. కుజుడి శుక్రక్షేత్ర స్థితి అనేది ఈ పనులన్నిటికీ సహకరిస్తుంది. అలాగే విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభంలో శుక్రుడి ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు సాంఘిక వ్యవహారాలు నిర్వహించేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో ఏ పని చేస్తున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పనిని నిర్వహిస్తూ ఉండాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన పనులు ప్రారంభించడానికి అనుకూలం. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవటానికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. ఎవరైనా భూగర్భంలో ఉన్న నిధి నిక్షేపాల గురించి తెలుసుకోవాలని వాటికి సంబంధించిన పనులు చేసుకోవాలనుకుంటే విశాఖ నక్షత్రం ఉన్న రోజు చేసుకోవచ్చు. అలాగే బోరింగ్ పనులు నిర్వహించడానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గర్భాధానానికి కూడా విశాఖ నక్షత్రం మంచి నక్షత్రం. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి కూడా విశాఖ నక్షత్రం మంచిది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి అనుకూలం. ఒక్కొక్కసారి చెడు చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కొద్దిగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఆ పనులన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది వ్యక్తులు మీ పనులు పూర్తి కాకుండా అడ్డుపడుతూ ఉంటారు. అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా అంతిమంగా ఆ పనులు పూర్తి చేసుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. సోదరులతో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అలాగే అప్పుల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. రుణ బాధలు తొలగిపోతాయి. మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి బాధలు నివారింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు వృషభ రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు పుత్ర సంతానం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మీ సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించే యోగం ఈరోజు మిథున్ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఉంది. అలాగే విశేషమైన ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు అనేక రకాలుగా పెరిగే అవకాశం ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో వ్యతిరేకతలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సంతాన విద్యారంగంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మీ సంతానం పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దగ్గర బంధువులకి అనారోగ్య భావనలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించాలి. దగ్గరి బంధువుల అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంత కలతకు గురి చేసే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండానే ముందడుగు వేసే యోగం ఉంది. అలాగే ప్రధానంగా ఈరోజు తులారాశి వాళ్ళు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఆటంకాలు లేకుండా అంతిమంగా విజయాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు వాహనం కింద పడటం ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని అనేక రకాలుగా ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఖర్చు చేయటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ జీవితంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు సంతానాన్ని చూసి గర్వపడే యోగం ఎక్కువగా ఉంది. మీ సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానాన్ని చూసి మీరు గర్వపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు దగ్గర బంధువులతోనే విరోధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీకు బాగా దగ్గరైన వాళ్ళు, మీ మనసుకు బాగా దగ్గరైన వాళ్ళు ఒక మాట అన్నా కూడా వాళ్ళని తిరిగి ఏ మాట అనకండి. ఒకవేళ అనేటట్లయితే మాత్రం వాళ్ళతో విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి దగ్గరి వారితోనే గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా మాట్లాడటం, మౌనంగా మాట్లాడటం, చిరునవ్వుతో మాట్లాడే ప్రయత్నం చేయటం కుంభరాశి వాళ్ళకి ఈరోజు అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు స్థానచలనం కనిపిస్తుంది. కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు అనేటటువంటివి ఈరోజు మీనరాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితుల్ని కలిగింపజేస్తున్నాయి. కాబట్టి కొత్త వ్యక్తుల పరిచయాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఏ వ్యక్తితో అయినా సరే పరిచయం చేసుకునే ముందు అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే ఈరోజు మీనరాశి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటపడవచ్చు. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే ఆషాఢ శుక్ల దశమి. దీన్ని శాఖవ్రతం అనే పేరుతో పిలుస్తారు. శాఖ మహోత్సవం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ఓం భువనేశ్వరి అయి నమః అనే లక్ష్మీ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఓం భువనేశ్వరి అయి నమః ఈ మంత్రజపం అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీర్చేస్తే చాలా మంచిది. అలాగే కుజహోర ఉన్న సమయంలో gas stove, fridge, mixie, grinder ఇలాంటి వస్తువులు మొదటిసారి ఉపయోగించుకోవడానికి కుజహోరం మంచిది. అప్పులు తీర్చడానికి చేసే అన్ని ప్రయత్నాలకు కుజహోర మంచిది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి కుజహోర అనేది చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇలా హోరాకాలాన్ని బట్టి ప్రత్యేకమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.